యుక్తచేష్టస్య కర్మసు యుక్త స్వప్నావబోధస్య యోగో భవతి దుఃఖాః. ఆహారం మితంగా తీసుకో. కూర్చునేటప్పుడు ఎంత తేలిగ్గా కూర్చుంటావో లేచేటప్పుడు అంత తేలిగ్గా లేయాలి. ఇద్దరు బట్టి లేపాలంటే చూడు. ఏకభుక్తం సదా నిరోగం, ద్విభుక్తం భోగం, త్రిభుక్తం రోగం. నాలుగో దిక్కు ఒక్క పూట తింటే యోగి, రెండు పూటలు తింటే భోగి, మూడు పూటలు తింటే రోగి, నాలుగు పూటలు తింటే అప్పటికప్పుడు సత్య రోగి అంటారు. అర్ధ కడుపుకు ఆహారం, కాలు కడుపు నీళ్లు, కాలు కడుపు ఖాళీ. కుదురుతుందా? జిహ్వ చపలుడు గుహ్య చపలుడు జీవిత సౌఖ్యాన్ని అనుభవించలేడంట. జిహ్వ చాపల్యం, గుహ్య చాపల్యం ఇది అందరికీ తెలిసిన విషయం.